శ్రీమాత్రే నమ ఆడపిల్లలకు ఈ పేర్లు అస్సలు పెట్టకూడదు ఆడపిల్లలకు ఈ పేర్లు పెట్టకూడదు కాదని ఇలాంటి పేర్లు ఆడపిల్లలకు పెడితే వారి జీవితాంతం కష్టాలు అనుభవిస్తారు ఈ పేర్లను ఆడపిల్లలకు పెడితే రాక్షసుడు లాంటి భర్త వస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి పుట్టిన బిడ్డకు పేరు పెట్టే కార్యక్రమాన్ని నామకరణం అంటారు హిందూ మతం ప్రకారం ఒక వ్యక్తి తన తల్లి గర్భం నుండి మరణించే వరకు పదహారు ఆచారాలను అనుసరిస్తాడు వీటన్నిటిలో నామకరణం వేడుకను ఐదవ స్థానం ఇవ్వబడింది నామకరణం ఒక వ్యక్తి జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది అందువల్ల పేరు పెట్టే ముందు చాలా ఆలోచించాలి నవజాత శిశువు జన్మించిన వెంటనే అతని కులకర్మలు జరుగుతాయి ఈ సమయంలో నుండి సూతక కాలం జరుగుతుంది శిశువు పుట్టిన పదిరాత్రులు గడిచిన తర్వాత నామకరణం చేయాలని శాస్త్రంలోపు చేయవచ్చునని చెప్పుచున్నారు బిడ్డకు నామకరణం చేసే రోజు హవనము చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి నామకరణం రోజున పుట్టినరోజు గ్రహాలు దిశ తేదీ సమయం వంటి అనేక ముఖ్యమైన అంశాలను దృష్టిలో ఉంచుకొని పిల్లలను జాతకాన్ని సిద్ధం చేస్తారు పిల్లల పుట్టుకను బట్టి మొత్తం నిర్ణయించబడుతుంది మొత్తాన్ని దృష్టిలో ఉంచుకొని నామకరణ కర్మలు చేయటం ఆనవాయితీ నామకరణం రోజున బిడ్డకు సూర్యుని దర్శనం ఇవ్వాలి పిల్లల తాతలు మరియు తల్లిదండ్రులు పిల్లల కుడిచేవి దగ్గర పేరును చెబుతారు కొన్ని సమాజాలలో ఈ పవిత్ర వ్రతం కనీసం ఐదు నుండి ఐదు మహిళల సమక్షంలో నిర్వహిస్తారు కొన్ని సంప్రదాయాలలో శిశువుకు స్వాగతం పలికేందుకు ఐదుగురు స్త్రీలు పాటలు పాడుతారు దీని తర్వాత హాజరైన ప్రతి ఒక్కరూ బిడ్డకు వారి ఆశీర్వాదం ఇస్తారు ఇది నామకరణం యొక్క సాధారణ ఆచారం ఇది పేరు పెట్టే పద్ధతి అయితే ఇలా నామకరణం చేసేటప్పుడు కొన్ని రకాల పేర్లను అస్సలు పెట్టకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి మరి ఆడపిల్లలకు మగపిల్లలకు ఎటువంటి పేర్లు పెట్టకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ముందుగా అందరూ ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి మర్చిపోవద్దు పేరు పెట్టేటప్పుడు అనగా నామకరణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఎప్పుడైనా సరే బిడ్డకు నామకరణం చేసే కార్యక్రమం ఇంట్లోనే చేయాలి మీరు చేయాలనుకుంటే ఆలయం లేదా యజ్ఞస్థలంలో కూడా హోమం చేయవచ్చు పూజ కోసం ఉంచిన కలసంపై ఓం మరియు స్వస్తిక్ వంటి శుభ చిహ్నాలను తయారు చేయాలి పిల్లలను పూజాస్థితికి తీసుకువచ్చే ముందు పిల్లల నడుముకు పట్టుదారం కట్టడం చాలా ముఖ్యం పేరు ప్రకటించే సమయంలో ఉపయోగించే ప్లేట్ పూర్తిగా కొత్తది ఉండాలి నామకరణం రోజున మాత్రమే ఆ ప్లేట్ను తెరవాలి అలాగే ఈరోజు ఆహారాన్ని ఇంట్లో తయారు చేసుకుని తినాలి నామకరణం చేసే సమయంలో బిడ్డను తల్లితోనే ఉంచితే మంచిది శాస్త్రాల ప్రకారం పండుగ అష్టమి చతుర్దశి అమావాస్య మరియు పౌర్ణమి రోజులలో పిల్లలకు పేర్లు పెట్టకూడదు అంతేకాదు చతుర్దశి తిథి నవమి తిథి నాడు పిల్లలకు పేర్లు పెట్టడం అశుభం పిల్లలకు కులదేవత లేదా దేవతా పేర్లు పెట్టడం శ్రేయస్కరం హిందూ విశ్వాసాల ప్రకారం పిల్లల పేరు యొక్క అర్థం అతని పాత్రను ప్రభావితం చేస్తుంది పిల్లల పేరు అతని గ్రహస్థితిలో సరిపోలేకపోతే పిల్లలకు దురదృష్టాన్ని తెచ్చిపెట్టవచ్చు అంతేకాదు ఎంచుకోవటం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది ఇక పిల్లలకి ఎటువంటి పేర్లు పెట్టాలి ఎటువంటి పేర్లు పెట్టకూడదు అనే విషయానికి వస్తే హనుమాన్ చాలీస పఠించేవారు వారి పిల్లలకు పవన్ భీమన్ సాగర్ లాంటి పేర్లను పెట్టుకుంటే చాలా మంచిది విక్రమ్ శంకర్ విజయ్ లాంటి పేర్లు పెట్టుకున్నా మంచే జరుగుతుంది అయితే కొన్ని పేర్లను మాత్రం పిల్లలకి అస్సలు పెట్టకూడదు పిల్లలకు అస్సలు పెట్టకూడని మొదటి పేరు ఏమిటి అంటే అశ్వత్థామ ద్రోణాచార్య కుమారుడు యుద్ధంలో అభిమన్యుడి భార్య ఉత్తర గర్భంపై ఈయన బ్రహ్మస్త్రాన్ని స్పందిస్తాడు వలన కృష్ణుడు ఆగ్రహానికి గురి అవుతాడు అప్పుడు కృష్ణుడు అశ్వత్థామతో కలియుగం అంతమయ్యేంత వరకు లోకంలోనే జీవిస్తూ ఎన్నో బాధలు అనుభవిస్తావని అంటాడు ఇలా శాపానికి గురైన అశ్వత్థమ అనే పేరును పెట్టుకోకూడదని పెద్దలు చెప్తూ ఉన్నారు పిల్లలకు అస్సలు పెట్టకూడని మరొక పేరు సుగ్రీవుడు రామాయణంలో సుగ్రీవుడు వాలీతో ఎదురుగా యుద్ధం చేసి గెలవలేక రాముడితో చెట్టుచాటు నుండి చంపించి అధమ యుద్ధం చేసి రాజ్యాన్ని సాధించాడు కనుక సుగ్రీవుడి పేరుని కూడా పిల్లలకు పెట్టకూడదు కాదని పెడితే వారు పెద్దయ్యాక అడ్డదారుల్లో విజయాలు సాధిస్తారు ఇక పిల్లలకు పెట్టకూడని మూడవ పేరు ఏమిటి అంటే శకుని సాధారణంగా ఎవరు శకుని పేరు పెట్టుకోవడానికి ఇష్టపడరు ఎందుకంటే ఇతడు తన మాయా పాచికలతో పాండవులను జూదంలో ఓడించాడు కౌరవులు వెంట ఉండే వినాశనానికి కారణమయ్యాడు కనుక పిల్లలకు శకును అనే పేరు పెడితే వారు జూదానికి బానిసలు అవుతారని ఇతరుల జీవితాలను నాశనం చేస్తారని పెద్దలు అంటున్నారు ఇంకొక పేరు దుర్యోధనుడు మహాభారతంలో దుర్యోధనుడు చేసిన మోసాల వలన పాండవులు అడవులు పాలవుతారు రాజ్యాన్ని కూడా కోల్పోతారు ఇతను ఎంతో మోసపోయాడు అందుకే దుర్యోధనుడి పేరు ఎవరు పెట్టుకోకూడదు పెట్టుకుంటే మోసగాళ్ళుగా మారుతారు ఆడపిల్లలకు ఎప్పుడూ కూడా ద్రౌపది అనే పేరు పెట్టకూడదు ద్రౌపది పతివ్రత అయినప్పటికీ ఆమెకు ఐదుగురు భర్తలు ఉండటం వలన ద్రౌపది అనే పేరును ఏ ఆడపిల్లలకు పెట్టకూడదు పెడితే చాలా ఘోరాలు జరిగిపోతాయి అలాగే ఆడపిల్లలకు మండోదరి అనే పేరును అస్సలు పెట్టకూడదు రామాయణంలో మండోదరి మంచి గుణం కలిగిన స్త్రీగా వర్ణింపబడింది మండోదరి మంచి వ్యక్తిత్వం కలిగినది పైగా సహనశీలి దానగుణం కలది కానీ ఆమెకు రాముడి వంటి రాక్షసుడు భర్తగా దొరికాడు కనుక మండోదరి అనే పేరును పిల్లలకు పెడితే రాక్షసుడు లాంటి భర్త వస్తాడని చాలామంది నమ్ముతారు అందుకే ఆడపిల్లలకు ఆ పేరును అస్సలు పెట్టరు పిల్లలకు ఎప్పుడు మందర అనే పేరును పెట్టకూడదు పిల్లలకు ఎప్పుడు మందర గురించి రామాయణంలో ఉంది ఆమె చెడ్డబుద్ధి కలది చెడు కోరుకుంటుంది అడవులకు వెళ్ళడానికి కారణమైంది అందుకే ఈమె పేరును ఆడపిల్లలకు పెడితే చెడుబుద్ధి వస్తుందనే భావనతో మందర అనే పేరును ఎవ్వరికి పెట్టరు పెట్టకూడదు కూడా అలాగే కైకేయి అనే పేరును కూడా ఆడపిల్లలకు పెట్టకూడదు రాముడు అడవికి వెళ్ళడానికి కారణం కావడానికి కారణమైంది కాబట్టి పెట్టకూడదు అలాగే తులసి అనే పేరును కూడా ఆడపిల్లలకు పెట్టకూడదు తులసి అనే పేరు పెట్టడం వలన వారికి రాక్షసుడు లాంటి భర్త వస్తాడు వారి జీవితం నరకంలాగా మారుతుంది సాధారణంగా కొన్ని పేర్లు విన్నప్పుడు నెగిటివ్ ఆలోచనలు వస్తాయి అలాంటి పేర్లు పిల్లలకు పెట్టకుండా ఉంటేనే మంచిది మంచి అర్థాన్ని ఇచ్చే పేర్లు పెట్టడం వలన మీ పిల్లలకు మంచి జరుగుతుంది అలాగే మరీ పాతకాలం నాటి పేర్లు అంటే ఎల్లమ్మ పుల్లమ్మ వెంకమ్మ ఇలాంటి పూర్వకాల పేర్లు కూడా పెట్టకుండా ఉంటేనే మంచిది ఎందుకంటే ఈ కాలం పిల్లలకు ఇలాంటి పేర్లు పెడితే వారు పెరిగే కొద్దీ స్నేహితులు వారు పేరు మీద కామెంట్స్ చేస్తూ ఉంటారు దానివలన వారు స్కూల్కి కాలేజీల్లోకి కొంచెం అవమానంగా భావింపబడుతుంది కనుక మంచి పేర్లు పెట్టండి ఎలా పడితే అలా పేర్లు పెట్టేస్తే ఫ్యూచర్లో మీ పిల్లలకు బాగా ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి మీరు పేరు పెట్టే ముందు తప్పకుండా ఆ పేరు యొక్క అర్థాన్ని తెలుసుకోండి పేరు పెట్టిన తర్వాత వారు వారి యొక్క జీవితంలో పేరుకు తగ్గట్టుగా జీవించేలాగా మంచి బుద్ధులు నేర్పాలి పిల్లలకి పూర్తి పేరుతో పిలవండి నిక్నేమ్స్తో కూడా పిలవద్దు పూర్తి పేరుతో పిలవాలి తప్పు ఏమీ లేదు మూడు రకాల పేర్లు పెట్టవచ్చునని శాస్త్రాలలో చెప్పారు అవి మాసం ప్రకారం మాసనామం ఒకటి గ్రహదోషాలు పాపపీడలు పోవుటకు నక్షత్రనామం ఒకటి అందరూ పిలుచుకోవడానికి వ్యవహారనామం ఒకటి మగశిశువుకు రెండు లేదా నాలుగు అక్షరాలతో ఆర్ఎస్ఎస్కు మూడు లేదా ఐదు అక్షరాలతో పేరు పెట్టాలని ఒక శాస్త్రవచనం పేరుకు సరి సంఖ్యలు ఆర్ఎస్ఎస్లు పేరుకు బేసి సంఖ్యలు అక్షరాల సంఖ్య ఉండాలి పేరు పెట్టాలని శాస్త్ర నియమం దేవతల పేర్లు ప్రకృతికి సంబంధమైన పేర్లు కానీ పెట్టుకోవాలి అర్థం మారిపోయేవి మనకు సంబంధం లేని భాషల పదాలు రెండు మూడు భాషల్లోని పదాలు కలిపి సూచించేవి పలకడానికి కష్టంగా ఉండేవి ఎక్కువ దీర్ఘాక్షరాలతో ఉండేవి అలంకారాంతం ఉండే పేర్లు పెట్టకూడదు సరళమైనవి శుభకరమైనవి పేరు చివరలో దీర్ఘం కానీ సర్గ కానీ ఉండేవి స్పష్టమైన అర్థం కలివి మనసుకు ఆహ్లాదాన్ని ఇచ్చేవి పేర్లుగా పెట్టుకోవాలని శాసనం చెబుతుంది పురుషుల పేర్లు స్త్రీలకు అలాగే స్త్రీల పేర్లు పురుషులకు పెట్టరాదు కొన్ని కొన్నిసార్లు ఎక్కువ మంది పిల్లలు పుట్టి చనిపోతూ ఉంటే దుష్టశక్తుల బార నుండి శిశువులను కాపాడేందుకు విడ్డూరమైన పేర్లను పెట్టే ఆచారం కూడా ఉంది కాబట్టి నామబలం నక్షత్ర బలం గ్రహబలం చూసుకొని అక్షరాలను పెట్టండి వారి జీవితంలో మంచి భవిష్యత్తును పొందుతారు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఉపయోగపడినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి ధన్యవాదాలు